నమస్కారం అండి, నా పేరు మురళీకృష్ణ. మీరు చూస్తుంది పల్లె పశుపోషణ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడే నా ఛానల్ చూసినట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో, ప్రతి పోస్ట్ మీకు ముందుగా రీచ్ అవుతాయండి. సో మీరు కామెంట్ పెట్టి లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అది రీచ్ అవుతుంది. నన్ను ఆదరించిన వాళ్ళు అవుతారు నా యూట్యూబ్ ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడొచ్చు, ఇక్కడ మీకు క్రోసూరు సంత అండి. ఇది 5వ తారీఖు, అంటే జూన్ 5వ తారీఖు 2025 జరుగుతుంది. చూడొచ్చు ఎలాంటి సైజు గేదెలు వస్తాయో. ఇప్పుడు మీరు చూస్తున్న గేదె వచ్చేసి దీనికి ఆల్రెడీ బేరం జరుగుతుందండి. ఈ గేదె ఉంది కదా, కొంచెం కొమ్ములు ఉన్న గేదె, ఓల్డ్ గేదె, అది 55,000గా చెప్పారు. చూడొచ్చు ఇక్కడ తొలిచూరి పడ్డ ఎలాంటి సైజు ఉందో, హెవీ సైజు. ఇక్కడ ఇంకో పడ్డ ఉంది. కొంతమంది దగ్గరే మేము రేట్లు తెలుసుకోగలిగామండి, ఎక్కువ మంది దగ్గర తెలుసుకోలేకపోయాం. ఈ గేదె చూసినట్లయితే చూడొచ్చు, ఇక్కడ ఉన్న సూడి గేదె వచ్చేసి రైతు 1,25,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదండి, మనకు బేరం చేస్తే తను ఎంతకి ఇవ్వాలనుకున్నారో అంతకి ఇస్తారు. సో మనం తగ్గించి ఎంత అది పడుతుందో, దాని పాలు, దాని సైజు, దాని ఈతను బట్టి మనం రేట్ అడిగి తగ్గించి తీసుకోవచ్చండి. రైతు అయితే తగ్గిస్తారు, చూడొచ్చు. సో మనకి ఇక్కడ వచ్చేసి తొలిచూరి పడ్డ ఉంది. ఇంకో గేదె ఉంది చూడొచ్చు. ఇంకొక గేదె చూడొచ్చు, ఎలాంటి సైజు గేదెలు వస్తున్నాయి ఇక్కడికి చూడొచ్చండి. ఇక్కడ ఆల్రెడీ కట్టేసి ఉన్న గేదెలు, వాటి రింగ్ కానీ, వాటి బ్లాక్ కానీ, వాటి పొదుగు కానీ, అవి ఎన్ని రోజుల్లో ఈనతాయి, ఎన్ని ఈతలు ఈనినాయి, ఓకే, అది మీ చర్మం పలుచగా ఉందా లేదా, దారలు మంచి దారలు ఇస్తుందా లేదా, మంచి కొమ్ము, వీటన్నిటిని బట్టి గేదె రేట్ అనేది ఫిక్స్ అవుతుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్న గేదె వచ్చేసి 1,40,000 చెప్తున్నారండి రైతు. అది ఫిక్స్డ్ అయితే కాదు, మీరు బేరానికి దిగితే తగ్గిస్తారండి. చూడొచ్చు ఇక్కడ గేదెలు ఎలాంటి క్వాలిటీ వచ్చాయో. ఇవాళ అయితే ఎక్కువ గేదెలే వచ్చాయండి సంతకు. చాలా పెద్ద హెవీ సైజ్ గేదెలు కూడా వచ్చాయి, చూడొచ్చు. చూడొచ్చండి ఈయన గేదె. మీరైతే పాలు పిండి కూడా చేసుకోవచ్చు, చెక్ చేసి తీసుకోవచ్చు. చూడొచ్చు సూడి మీద ఉన్న గేదెలు. ఇక్కడ ఒక సూడి మీద ఉన్న గేదె ఉంది చూడొచ్చు. అది ఇంకా ఈనటానికి టైం ఉందండి, 10-15 రోజులు. ఇది క్రోసూరు సంత అండి. క్రోసూరు సంత వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అనే టౌన్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూడొచ్చు సైజు గేదె. ఈ సైజు గేదె కూడా సూడి మీద ఉన్నప్పుడు 1,00,000 రూపాయల దాకా చెప్పడం చెప్తారండి. మీరు తగ్గించి అడిగితే ఇస్తారండి మనకి. వాళ్ళకి ఆ రేటు నచ్చినట్లయితే, మనం బేరం ఆడిన రేటు వాళ్ళకి నచ్చినట్లయితే ఇస్తారు. చూడొచ్చు ఇంకో గేదె ఇప్పుడే వస్తుంది ఆటో దిగి. ఈ గేదె క్రోసూరు సంతలో ఉన్న గేదెలండి ఇవి.
చూడొచ్చు ఈ గేదె. చూడొచ్చు ఎలాంటి హెవీ సైజు గేదెలు వస్తున్నాయో. ఆ గేదె అయితే ఖచ్చితంగా 4-4 పాలు అయితే ఇస్తుందండి. ఇప్పుడే ఆ గేదె సంతలోకి వచ్చింది, రైతు కట్టేస్తున్నాడు షెడ్లో. చూడొచ్చు ఎలాంటి పారచాలు ఉన్న గేదెలు వస్తున్నాయో. చూడొచ్చు ఇక్కడ బర్రె, ఈ కొమ్ము కొంచెం ఒక కొమ్ము ఇరిగిపోయి ఉంది కదా, ఇంకో కొమ్ము నెంబర్ 1 గేదె అండి ఇది. ఈ గేదె కూడా 1,00,000 రూపాయల దాకా చెప్తున్నారు. ఇక్కడ రేట్లు వాళ్ళు చెప్పడం ఫిక్స్డ్ అయితే కాదండి, మనం బేరం ఆడి మనం ఆ గేదెకి ఎంతవరకు పెట్టచ్చు, రైతు ఎంతవరకు ఏ రేటు మనం బేరానికి దిగుతామో ఆ రేటు ఆ రైతుకు కూడా నచ్చితే మనకి గేదెని ఇస్తారండి. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఈ గేదె చూడొచ్చు. చూడొచ్చండి, గేదె నాలుగు చంటులు ఎంత బాగున్నాయో. పాలైతే లెక్క లేకుండా 4, 4.5 పైన పాలు ఇస్తుందండి. మనం మేపుకున్న మెత్తటి గుడ్డులాగా ఉంది. చూడొచ్చు. ఈ గేదె కూడా బేరం జరుగుతుందండి. 1,00,000 రూపాయల దాకా చెప్తున్నట్టున్నారు. బేరం జరగడం అయితే చూసామండి, రైతు అయితే మాతో డైరెక్ట్గా చెప్పలేదు. చూడొచ్చు ఎలాంటి సైజు గేదెలు ఉన్నాయో. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి గేదెలు ఉన్నాయో. చూడొచ్చు గేదె పొదుగు, అది ఇంకొన్ని రోజుల్లో ఈనే గేదె అండి. నిండు సూడి మీద ఉన్న గేదె. చూడొచ్చు సూడి గేదె. ఇప్పుడు తీసుకొచ్చిన ఈ గేదె ఒక పిల్లవాడు తీసుకొస్తున్న గేదె అండి. ఈ గేదె చూడొచ్చు. ఇప్పుడు ఈ గేదె అయితే రేటు కనుక్కున్నాను, అబ్బాయి కట్టేస్తున్నాడు కదా, అది 1,60,000 చెప్పారండి. 1,60,000. పెద్దగా ఎత్తుగా ఉంది, బాగా లావుగా హెవీగా ఉంది గేదె. చూడొచ్చు ఇంకో గేదె చూడొచ్చు. ఇక్కడ గేదెలు ఎలాంటి క్వాలిటీ సైజు గేదెలు వస్తున్నాయో. ఇది చూడు మీద ఉన్న గేదెనండి, ఇంకా ఏం లేదు. 4 బాయిలు పాలిస్తున్నాయా లేదా చెక్ చేసుకొని, ఇన్ని పాలిస్తుందా అని ఎస్టిమేషన్ వేసుకొని దానికి ఆ రేటు పెట్టచ్చా లేదో రైతుతో బేరమాడి వాళ్ళు చెప్పిన రేటుకైతే అయితే తగ్గుతారండి. ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఈరోజు గేదెలు అయితే చాలా ఎక్కువ గేదెలే వచ్చాయండి. పోయిన వారంతో పోల్చుకుంటే మంచిగా వచ్చినాయి. ఇక్కడ చూడొచ్చు ఇంకొక జత గేదెలు ఉన్నాయి కదా, ఈ రెండు జత కలిపి 2,50,000 చెప్పారండి. ఒకటేమో 1,30,000, ఒకటేమో 1,20,000 చెప్పారు రైతు. అవి అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, మనం దాని సైజు, ఎత్తు, దాని పాలను బట్టి మనం రేట్ అడగచ్చు, ఇస్తారు తగ్గించి కొంచెం. చూడొచ్చు ఇక్కడ గేదె, ఇది ఇందాక ఆటోలో దిగిన గేదె అండి.
చూడొచ్చు ఇంకో గేదె చూడొచ్చు, మంచి చారగల గేదె ఇంకో గేదె కూడా కనపడుతుంది మనకి. ఇవండి క్రోసూరు సంతలో వచ్చిన గేదెలు. ఇందాక ఈ గేదెలు ముందు పక్క వీడియో తీశానండి. ఇప్పుడు వెనక నుంచి వాటి పొదుగు అడ్డరు చూసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన గేదెల్లో ఏవి కూడా 4 తక్కువ అయితే పాలు ఇవ్వండి, కొంచెం మంచి గేదెలే వచ్చాయి. చూడొచ్చు గేదెల సైజులు. ఇప్పుడు ఈ మచ్చున్న గేదె ఉంది కదండి, అది అమ్ముడు పోయింది. దాని కింద లేత దూడ ఉంది. 4 4 పాలు అవుతుందని చెప్పారు. నేను పాలు తీసాను దానికి, జున్ను పాలు మంచిగా మెత్తగా వచ్చినాయి సారలో. అది అమ్ముడైపోయిందండి. చివరిలో దాని పాలు తీసే వీడియో కూడా వస్తుంది మీకు. చూడండి, కాస్త లేదు పొట్టి బర్రె ఎంత హుషారుగా గుమ్ముతుందో చూడొచ్చండి. క్రోసూరు సంత ప్రతి గురువారం జరుగుతుందండి. ఇది వచ్చేసి సత్తెనపల్లి అనే టౌన్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పల్నాడు జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్. ప్రతి గురువారం పొద్దున్నే ఇక్కడికి రాగలిగితే మీరు అన్ని రకాల గేదెలు, మంచి గేదె ఉంటే బేరమాడి కట్టేసుకోవచ్చండి సైడ్కి. చూడొచ్చు, మంచి గేదె వచ్చిందండి ఇప్పుడే ఆటోలో. కొమ్ములు ఓపెన్గా ఉన్నాయి కదా, రైతు తీసుకెళ్తున్నాడు. ఆ గేదె కూడా చక్కగా ఉందండి. 3.5-4 లీటర్లు అయితే లెక్క లేకుండా ఇస్తుంది పాలు. పాలు అనేది ఫిక్స్డ్ కాదండి, మనం వేసుకునే దానాన్ని బట్టి, అది పొలం తిరిగి వచ్చేదాన్ని బట్టి, దాని ప్రశాంతతను బట్టి, దాంట్లో చారు ఉందా లేదా అన్న దాన్ని బట్టి పాలు ఇస్తుందండి. ఇప్పుడు మీకు ఆటో నుంచి దిగుతున్న గేదెని గమనించండి. రైతు చెప్పడం 1,40,000 అయితే చెప్తున్నాడు. 5 నుంచి 6 లీటర్ల దాకా అయితే పాలు ఇస్తుందంట. మెత్తటి గుడ్డండి, బాగా ఎత్తు బాగా పొడుగు లేదు, మోయనంగా ఉంది. మంచి పొదుగు, మంచి సనకట్టు అయితే కనపడుతుంది. చూడొచ్చు గేదె దూడ కూడా ఎంత యాక్టివ్గా తల్లి మీదకి ఎగబడుతుందో చూడొచ్చు. ఈ గేదె క్రోసూరు సంతలో ఉందండి. ఈ గేదె చుట్టూ ఎంతమంది మధ్యవర్తులు వెంబడబడ్డారో చూడొచ్చు. అక్కడ ఉన్న పెద్ద ఆయన ఆ గేదె ఓనరు. గేదెను అటు ఎక్కడికి తీసుకెళ్తావు, ఇది ఇచ్చే చెప్పండి రేటు కొనుక్కుంటాం కొనుక్కుంటాం అంటున్నారు. బాబాయ్ దాన్ని మధ్యలోకి తీసుకొచ్చి కట్టేస్తున్నారు. చూడొచ్చు నడిచేటప్పుడు ఎంత అందంగా ఉందో ఆ గేదె. ఆ గేదె మెతకతనాన్ని బట్టి 5 లీటర్లు ఇవ్వడం పెద్ద విషయం కాదండి. 5 లీటర్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. చూడొచ్చు, హెవీ సైజ్ గేదె.
ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న ఈ జత బర్రెలు వచ్చేసి బేరం జరుగుతుందండి. ఇక్కడ పిల్లగాడు 9th class చదువుకుంటున్నట్టున్నాడు. 2,06,000కైతే రెండు గేదెలు బేరం అయిపోయినాయి అని చెప్పాడు చివరిలో. నేను రేటు చెప్పమంటే మా డాడీని అడిగి కనుక్కొని చెప్తాను అని చెప్పారు. చివరిలో అయితే 2,06,000కి అయిపోయినాయి అన్న, మేము వెళ్తున్నాము, నా ఫోన్ నెంబర్ తీసుకోండి, మీకు ఎప్పుడన్నా గేదెలు కావాలంటే నాకు చెప్పండి, కాల్ చేయండి, మంచి గేదెలు వస్తే మేము చెప్తామని చెప్పాడు. 2,06,000కి అయితే సేల్ అయిపోయిందని ఆ కుర్రవాడు చెప్పాడండి, చిన్నపిల్లవాడు. చూడొచ్చు ఇక్కడ హెవీ సైజ్ గేదెలు కనపడతాయండి. ఈ రెండు గేదెలు కొంచెం నార్మల్వే, గ్రేడెడ్ ముర్రా టైప్ అండి. ఈ రెండు గేదెల పక్కన ఇంకో మూడు పెద్ద గేదెలు ఉంటాయి. ఆ గేదెలు చూడండి, అసలు టాప్ సైజ్ క్వాలిటీ అండి. ఎత్తుకి ఎత్తు, పొడుగుకి పొడుగు, చంకకి చంక, పాల చంక ఉంది. చూడొచ్చు. ఈ గేదె 1,70,000 చెప్పారండి. 1,70,000. క్రోసూరులో ఉన్న మధ్యవర్తి దగ్గరే ఉన్నాయి. మధ్యలో ఉన్నదానికి రేట్ అయితే కనుక్కోలేదు కానీ ఈ చివర ఉన్నది చూడండి, మధ్యలో ఉన్నది రేటు కనుక్కోలే. చివర ఉన్నది అయితే 1,80,000 అండి. దానికి తగ్గట్టుగానే బర్రె ఉంది. కోర్స్ బేరం ఆడుకోవచ్చు మీరు. చూడండి ఎంత పెద్ద పొదుగు సైజు, ఆల్మోస్ట్ నేలకు కనపడింది. అక్కడ ఉన్న మూడు పెద్ద గేదెలు కూడా బేరం ఆడి తీసుకోవచ్చండి. చూడొచ్చు ఎలాంటి సైజు ఉన్న క్వాలిటీ గేదెలు వస్తున్నాయో. ఈ గేదె 1,00,000 రూపాయలకి బేరం అయిందండి. కొనేసుకున్నారు, కొనుక్కొని పైకి కూడా వచ్చి తీసుకొని వచ్చారు ఇంకా పాలు పిండుకోవడానికి. చూడొచ్చు సైజు ఎలాంటి క్వాలిటీ గేదెలు వస్తున్నాయో. ఈ గేదె కూడా 4 లీటర్లు ఇచ్చే అవకాశం ఉంటుందండి. చూడొచ్చు ఇంకో హెవీ సైజు గేదె నడుస్తుంటే ఎంత అందంగా ఎంత టీవీగా నడుస్తుందో చూడొచ్చు ఆ గేదె. ఈ గేదె కూడా అమ్ముడైపోయిన గేదె అండి. అమ్ముడైపోతే ఇటు పక్క షెడ్లోకి తీసుకొచ్చి కట్టేస్తారు. చూడండి ఇక్కడ ఇంకొక హెవీ సైజ్ గేదె. ఈ గేదె ఇంకా ఏం లేదనిపిస్తుంది, వెనకమాల పానం కూడా ఇంకా ఓపెన్గా లూజ్గానే ఉంది. చూడొచ్చు పొదుగు కానీ ఇలాంటి గేదెలు అయితే మనకి తక్కువ 6 లీటర్ల పైన ఇస్తాయండి. చూడొచ్చు ఇంకో గేదె. ఈ గేదె కూడా చక్కగా ఉందండి. ఈ గేదె కూడా చూడొచ్చండి, చాలా పలచటి చర్మము, మంచి గేదెలానే ఉంది. ఇది కూడా కాలు కొరసగానే ఉంది. ఇవి కూడా లెక్క లేకుండా 4 పైనే పాలు అవుతాయండి. 4 లీటర్లు తక్కువ అయితే ఇవ్వండి. మంచి గేదె చూడొచ్చు. ఇది క్రోసూరు సంత, ప్రతి గురువారం జరుగుతుందండి. సత్తెనపల్లి నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉండొచ్చు. పల్నాడు జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్. చూడొచ్చు ఇంకో గేదెకి మీకు ఇది కొంచెం తరిపి గేదె అనొచ్చు. ఈయన 2 నుంచి 3 నెలలు అవుతుంది. గేదె ఇక్కడ కట్టేసుకున్నారండి కొనుక్కొని. సో నా పేరు మురళీకృష్ణ అండి. ఈ వీడియోస్ ఇవన్నీ మాకు హెల్ప్ చేస్తున్న మా బావగారు ప్రకాష్. సో ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడొచ్చు ఇక్కడ ఇంకో గేదె సైజు క్వాలిటీ.
చూడొచ్చు, ఇవి గేదెలన్నీ కూడా కొనేసుకొని పక్కన కట్టేశారండి. ఆల్రెడీ కొనుక్కున్నారు, కొనుక్కొని పక్కన కట్టేశారు. దూడ బాగుంది, నేను పట్టుకున్నాను, ముక్కు పట్టుకున్నాను. లేత దూడ, పసి దూడ. చూడొచ్చు, ఇంకో గేదె, పచ్చి గేదెలండి ఇవన్నీ. నీళ్ళు లేదని నిండు సూడి మీద ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ గేదెలు ఎలాగున్నాయి ఏంటి అని. ఆ నాలుగు గేదెలు ఒకటిసారి టాప్ వ్యూ, వాటి కొమ్ములు కూడా చూస్తారు చూడండి. ఈ సంతకి పడ్డదూడలు, దున్నపోతులు, సూడి గేదెలు, పాడి గేదెలు, ఎద్దులు, చిన్న ఆవులు, చిన్న ఎద్దు దూడలు కూడా వస్తాయండి ఈ క్రోసూరు సంత. చూడండి, ఇందాక మచ్చ గేదె కొనుక్కున్నారన్నారు కదా, ఆ బాబాయిని పక్కకు రమ్మని నేను పాలు తీశాను. నేను పాలు తీసేటప్పుడు నేను వీడియో తీయలేదు కాబట్టి తీయలేదు. చూడొచ్చు, ఈ గేదె వచ్చేసి 2.5 పాలు అవుతుందని ఖచ్చితంగా చెప్పాడండి. అయ్యే అవకాశం ఉంది లెక్క లేకుండా. దానికి తరిపిదే గేదె. బాబాయ్ 65,000 చెప్తున్నాడు, 65,000 చెప్తున్నాడు.
ఏ సంబంధం చూడమంటావా?
ఆ బాబాయ్ నాతో కామెడీ చేస్తున్నాడు, తీసుకోండి మా ఆవిడకి పిల్లని చూసి పెట్టండి, వీడియో తీయండి, బాగా కనపడాలి మేము అంటున్నాడు బాబాయ్.
ఏ బాబాయ్ సంబంధం ఒకటి చూడమంటావా ఆంధ్రాలో?
అంటే ఇలాంటి సైజు, ఇలాంటి క్వాలిటీ గేదెలు ఇక్కడికి వస్తాయని చెప్తున్నానండి. ఈ రేట్లు ఏమీ ఫిక్స్డ్ కాదు, బార్గెన్ చేసుకుంటే తగ్గుతాయండి, తగ్గే అవకాశం ఉంటుంది. రైతుకి నచ్చితే ఒక పావులకు తగ్గించైనా ఇస్తాడండి అమ్ముకునే అతను. చూడొచ్చు, ఇక్కడ బూరి గేదె ఒకటి ఉంది, చూడొచ్చండి. ఇదైతే చాలా చక్కగా అనిపించింది నాకు. ఈ గేదె అయితే 68,000కు బేరమైందండి, బూరి గేదె. సరే, ఇప్పుడు ఇంకో గేదె వచ్చింది చూడండి, 65,000 చెప్తున్నాడు బాబాయ్. సరే, మళ్ళీ బూరి గేదె వచ్చింది. ఈ బూరి గేదెని పట్టుకుని వెళ్తున్న అబ్బాయి వాళ్ళ నాన్నగారు రేటు చెప్పారు 68,000కు.
పాడైద్ది బాబాయ్.
ఒక అతను బేరం తీసుకొస్తే ఇవ్వలేదండి, వెనక్కి ఇచ్చేశారు భయాన. అంటే ఈ ఎంత లూజ్ అయితే అయిందో ఇది టైట్ పొదుగు, 4 లీటర్లకు తక్కువ అయితే ఇవ్వదండి. ఇది బూరీ జాతి. మరి చూడొచ్చు ఇక్కడ గేదెలు ఇంకా ఎలాంటి సైజు గేదెలు, ఎలాంటి క్వాలిటీ గేదెలు వస్తున్నాయో చూడొచ్చు. ఈ గేదె ఇప్పుడే వచ్చింది, దిబ్బ మీద నుంచి దిగుతున్నాయి అంటే లారీ నుంచి దిగిందండి. మంచి పడ్డలు, తొలిసూరు పడ్డలు, ఇంకా ఏం లేదు తొలితే కూడా. చూడొచ్చండి వాటి పొదుగు, వాటి కొమ్ము, వాటి రంగు, వాటి చర్మ పలచదనం, వాటి వయసును బట్టి పాలిస్తాయండి.
చూడొచ్చు, ఇది క్రోసూరు సంత అండి, ప్రతి గురువారం జరుగుతుంది. ఇక్కడ కొమ్ము లేని గేదె కూడా దాదాపు 1,00,000 రూపాయల దాకా చెప్పారండి బాబాయ్. చూడొచ్చు ఎలాంటి హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి ఇక్కడ. అమ్ముడైపోయినాయి ఆ షెడ్లోకి వెళ్తాయండి, పైన ఉన్న షెడ్లోకి. సో గేదె ఇంకా అమ్మలేదండి, అమ్మటానికి రెడీగా ఉంది. సో దీన్ని బట్టి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ లేదా మన పల్నాడు జిల్లా వాసులు ఇలాంటి గేదెలు పలానా చోట దొరుకుతాయి, ఎప్పుడు వచ్చినా ఇలాంటి ఈ నెలలో జూన్ నెలలో 5వ తారీఖు గురువారం సంత కాబట్టి ఇలాంటి గేదెలు మనకు సంతలో దొరుకుతాయి. ఇప్పుడు కావాలంటే అప్పుడు బర్రెలు దొరుకుతుంది. చూడొచ్చండి, ఇప్పుడు హెవీ గేదెలు వచ్చినాయి. ఇవే ఆ గేదెలు దిగుతున్నాయి లోడు. చూడొచ్చండి, పడ్డ ఎంత పెద్ద సైజు ఉందో, కొమ్ము కూడా బాగా అందంగా ఉందండి, కన్ను కొడుతుంది పడ్డ దూడ, మెత్తగా ఉంది. ఇప్పుడే ఆటోలోంచి దిగుతుంది. దీని ప్రైస్ నేను కనుక్కోలేకపోయానండి, అంటే బాబాయ్ వాళ్ళు రివీల్ చేయలేదు, సో మధ్యవర్తులు అని అనుకొని. ఇంకో గేదె తీసుకొచ్చి చూడొచ్చండి. ఇది దున్నపోతే వారం రోజుల్లో కూడా ఉండదు దూడ, చాలా లేత దూడ, దున్నపోతుంది దూడ అది చూశాను నేను. ఈ గేదె ఇంకా అందంగా అసలు పొదుగు కానీ దాని మానం కింద నుంచి పొదుగు చూసి లేత పొదుగు, సన్నటి బాయిలండి, మంచిగా ఉంది. ఖచ్చితంగా ఇది 6 లీటర్లు అయితే ఇస్తుంది, ఆ పైన కూడా ఇచ్చే అవకాశం ఉంది మన పెంపుని బట్టి. మంచి గేదెలండి, చూడొచ్చు వాటి శరీర సౌష్ఠవం, వాటి అందం. ఇలాంటి గేదెలు డైరీ ఫామ్కి అయితే మంచిగా సెట్ అవుతాయండి. డైరీ ఫామ్కి ఎందుకు సెట్ అవుతున్నాయి అంటున్నామంటే ప్రతిదీ కూడా తను లేబర్ని డబ్బులు పెట్టే జీతం ఇవ్వాలి, నెక్స్ట్ దానాలు ఎక్కువ ఎక్కువ ఇస్తూ బరీ ఇస్తూ ఉండాలి, అట్ the same time గడ్డి కోసుకురావడానికి మనుషులు ఉండాలి, నెక్స్ట్ కరెంటు బిల్లు, డైరీ ఫామ్ రెంటులు, అతనికి కొంత కొంత మళ్ళీ ప్రాఫిట్ రావాలి.
ఉంటుంది. 20 రోజులు అవతల అవతల. ఏది మీయేనా గుడ్డు?
కాబట్టి ప్రతి గేదె కూడా 4 లీటర్ల పైన ఇస్తేనే అతనికి వైబుల్ అవుతుంది.
గుడ్డు కొనుక్కోవడానికి వచ్చాను. ఫారం కాదులే, 5 గేదెలు ఉన్నాయి. ఫారం కాదులే, ఒక 5 గేదెలు ఉన్నాయి.
ఆ 4 పైన ఇచ్చిన అంటే 6 లీటర్లు 8 లీటర్లు ఆ ఇచ్చే పాలు కూడా ఎక్కువ టైం ఇవ్వాలి, తన్నకుండా, మధ్యలో ఎగ్గొట్టకుండా, 3 నెలలకి ఆపకుండా.
45 పాలు అవుతాయి. 45 పాలు అవుతాయి. ఏం చెప్తారన్న గేదె ఇది? 1.50.
చూడొచ్చు, ఇక్కడ ఇంకో హెవీ సైజ్ గేదె ఇప్పుడే దిగిందండి బండిలో నుంచి. చూడొచ్చు, ఈ గేదె అయితే షార్ట్గా ఉందండి, పొదుగు చూస్తే పెద్ద పొదుగు. 1,40,000 చెప్పాడు రైతు. రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మనం బార్గెన్ చేస్తే మనకు రూపాయి అయితే తగ్గుతుంది. చూడొచ్చు, ఈ ఆ గేదె కూడా 6 లీటర్లు తక్కువ అయితే ఉండదు. చూడండి, పెద్ద గేదెలు ఇందా మీకు చూపించాను కదా, ఇది 1,80,000 చెప్పారని చెప్పేసి. ఈ ధరమ్మడి గేదె ఎంత పొదుగు కిందకేసిందో. ఖచ్చితంగా ఇది 6 లీటర్ల పైనే ఇస్తుందండి. అది 8 అయినా ఇవ్వచ్చు మన పెంపుని బట్టి. మధ్యలో గేదె అది రేటు కనుక్కోలేదండి. ఆ చివరిది 1,70,000 చెప్పారని పక్కన ఉన్న రైతు చెప్తున్నారు. ఈ రేట్లు ఏం ఫిక్స్డ్ కాదండి, మనము అది ఎంత పడుతుంది ఏంటో మనం బేరంలోకి దిగితే రైతు కూడా ఒక పావలా తగ్గించే అవకాశం ఉంటుంది. మనం అడిగే రేటు అతనికి నచ్చితే మనకి ఇవ్వచ్చు ఆ రేటు. చూడొచ్చు ఎంత మంచిగా పొదుగుందో చూడొచ్చు. ఇక్కడ ఇంకా చిన్న గేదెలు వచ్చాయి. గేదె మీద నీళ్లు చల్లుతున్నారండి, కొంచెం నీట్గా షైన్గా కనపడాలని. ఇంకో గేదె చూడొచ్చు మీరు. నాటు గేదెలు, గ్రేడెడ్ గేదెలు కూడా వస్తాయండి. చూడొచ్చు ఎలాంటి సైజు గేదెలు వస్తాయి ఇక్కడికి. తొలిచూరు గేదెలు, నాటు గేదెలు, తరిపి గేదెలు కూడా వస్తాయండి ఇక్కడికి. చూడొచ్చు, 3 నెలలు సూడైపోయింది కాబట్టి 65,000 70,000 చెప్తారండి. మనకు తక్కువకే ఇస్తారు బేరం ఆడితే. చూడొచ్చు, ఇక్కడ ఇంకో మంచి గేదె కనపడుతుంది, మంచి నిండు పొదుగుతూ ఉంది. జనరల్గా కొంతమంది రైతులు అయితే ఒక పూట పాలు వదిలిపెడతారండి, తీయరు. దానివల్ల కూడా అడ్డర్ టైట్గా కనపడుతుంది. కాబట్టి రైతు తన అనుభవం మీద ఇది ఎన్ని పాలు ఇస్తుందో తెలుసుకొని దానికి ఎంత రేటు పెట్టాలో తెలుసుకొని తీసుకెళ్ళాలండి. చూడొచ్చు, ఇది క్రోసూరు సంత. క్రోసూరు సంత అవుటర్ వ్యూ. ఇక్కడ మీకు ఇంకో 2 గేదెలు కనపడుతున్నాయి కదా, చూడొచ్చు. చూడొచ్చు ఆటో దగ్గర ఈ గేదె 65,000 చెప్తున్నారండి. పక్కనున్న గేదె 55,000 చెప్తున్నారు. 55,000 చెప్పారు. 2.5 2.5 పాలంట అవుతుందండి ఈ గేదె. ఇప్పుడు మనకి కనపడుతున్న గేదె 2.5 2.5 పాలు అవుతుందంట. దానికి లేత దూడ ఉంది, వారం రోజులు అయ్యినాయి అని చెప్తున్నారు.
ఇది
55,000కి అయితే చెప్తున్నాడండి రైతు. ఫిక్స్డ్ అయితే కాదు, మనం బేరం మాట్లాడుకుంటే తగ్గే ఛాన్స్ ఉంటుంది.
ఇది 56,000 చెబుతున్నావు. దీని దూడ ఇదేనన్నా? ఎన్నెన్ని అవుతుందన్న పాలు?
వాళ్ళు పొద్దున పూట 2.5.
పొద్దున పూట 2.5, సాయంత్రం 2.5. 56,000 అయితే చెబుతున్నావు.
56,000 అయితే.
అదేలా ఆగేదన్నా?
చూడొచ్చు, ఇది 65,000గా చెప్తున్నాడండి. చూడొచ్చు జత. ఈ గేదెలు వచ్చేసి చూడండి, వరుసగా 5 గేదెలు ఉంటాయి బాబాయ్ దగ్గర. ఒకటి 1,30,000, ఒకటి 1,10,000, ఒకటి 1,00,000 రూపాయలు, ఒకటి 98,000. ఇట్లా 5 గేదెలు ఇప్పుడు వరుసగా మీకు చూపించిన 5 నుంచి 6 గేదెలు కూడా మొత్తం ధరమట ఉన్న పెద్ద ఆయనేనండి. 1,00,000 రూపాయలకి దగ్గర నుంచే ఉన్నాయి తప్ప 1,00,000 లోపు అయితే లేవు. ఇవేమి ఫిక్స్డ్ రేట్లు కాదండి, మనం బేరం ఆడితే ఒక రూపాయి తగ్గించే ఇస్తారు మనకి. చూడొచ్చు ఎలాంటి గేదెలు ఉన్నాయో చూడొచ్చు. ఆ హెవీ సైజు బఫేలోనే కొంచెం 1,00,000 పైన ఎక్కువ చెప్పారండి. 1,20,000 1,30,000 చెప్పారు. బ్రదర్ని రేట్ కూడా ఇంకా చెప్పారండి, 1,30,000 1,40,000. చూడొచ్చు ఇక్కడ ఒక గేదె.
నా ఏం చదువుతున్నారండి బర్రె? 96,000. నర్సరావుపేట, రామరెడ్డిపేట.
ఈ గేదె వచ్చేసి 98,000కి సేల్ అయిందంటండి. ఇప్పుడు ఇటు వస్తున్న గేదె వచ్చేసి 1,00,000 రూపాయలు అని చెప్పారు. 1 లక్ష.
అన్న ఇది ఎంత సేల్ అయిందన్న?
పాలు ఎన్ని అవుతుందంటే ఏమో అని అన్నాడు అన్న.
1 లక్ష. ఎన్ని పాలు అవుద్దండి ఇది?
1,00,000 రూపాయలకి అయితే కొనుక్కున్నారండి. ఈ హెవీ సైజు గేదెలు మళ్ళీ చూడొచ్చు. ఇక్కడ ఇంకో గేదె.
తిప్పుతాం.
ఈ గేదె 3-3 పాలు అయిందంట పోయిన ఈతలో.
ఏం చదువుతున్నావు బాబాయ్ ఇది?
ఇప్పుడు ఈనడానికి ఇంకా ఒక వారం టైం పడుతుందంట.
82,000 చదువుతున్నావు. ఎన్ని అవుతాయి పాలు ఇది?
82,000 అయితే చెప్తున్నాడండి ఈ గేదె.
పోయినంతకు 3-3 లీటర్లు అయింది. ఎంత చదువుతున్నావు? ఇప్పుడు ఈనిందా బాబాయ్?
82,000 అయితే చెప్తున్నాడు కనపడుతున్న
ఈనాలా? వారం రోజులు ఈనిద్ది.
బ్రదరు.
ఆహా, సరే బాబాయ్.
చూడొచ్చు సైజు, దాని క్వాలిటీ కొంచెం గ్రేడెడ్ లాగా ఉందండి. ఈ ఇందులో నుంచి దిగుతున్న గేదె వచ్చేసి 65,000 అండి. ఇది తరిపి గేదె అనొచ్చు. ఈయన 3 నెలలు అయితే ఉంది. దానికి పడ్డదోడు ఉందండి. దూడ కూడా మంచిగా ఉంది చక్కగా. దాని పొదుగు, దాని అడ్డర్ క్వాలిటీ, దాని మెతకదనం చూడొచ్చు.
పడదోడ బాబాయ్? ఎంత చదువుతున్నావు బాబాయ్? 68,000 చదువుతున్నావు. ప్రస్తుతం 4-4 పాలు అవుతుంది.
ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.
3 నెలలు అయింది పాడి ఈని. సరే బాబు.
చూడొచ్చు ఈ గేదె క్వాలిటీ ఎలా ఉందో ఏంటో. ఈ గేదె అండి, ఈ గేదె చాలా చక్కగా ఉంది. రైతు చెప్పడం అయితే 65,000 దాకా చెప్తున్నాడు, కానీ చాలా చిన్న గేదె. కానీ పాలు అయితే మంచిగా ఇచ్చే అవకాశం ఉందండి. 3 లీటర్లు అయితే ఇచ్చే అవకాశం ఉంది లెక్క లేకుండా మంచిగా మేపుకుంటే. నాకైతే నచ్చిందండి ఈ గేదె. ఇంకా బేరం ఆడితే రూపాయి తగ్గే అవకాశం ఉంది. దీన్ని తీసుకొచ్చిన రైతు మస్తాన్ గారు. చూడొచ్చు గేదె.
నెక్స్ట్ ఈ వీడియోలో కనపడుతున్న గేదె వచ్చేసి పచ్చి గేదె అండి. పొద్దున ఈనింది. రైతు చెప్పడం 74,000 దాకా చెప్పారు, కానీ 65,000కి అయితే బేరం అయిపోయిందండి.
ఏం చదువుతున్నావు అన్న బర్రె?
రైతు అమ్మేశాడు.
ఆ? 76,000 చదువుతున్నావు.
త్వరగానే అమ్ముడైపోయిందండి.
ఎన్ని పాలు అవుతుంది అది?
ఆ గేదెని ఇంటికి కూడా తీసుకెళ్లారు మేము సంతలో ఉండగానే.
నాలుగు నాలుగు పాలు అవుతాయి.
ఈ గేదె కూడా 4, ఇదేనండి ఇప్పుడు మీరు చూసిన పచ్చి గేదె. 4-4 లీటర్లు అయితే ఇచ్చే అవకాశం ఉంటుందండి. మోయినమైన చిన్న గేదె, నాకు నడుములు ఎక్కువనే ఉంది.
74 అంట, 74.
ఇలాంటి ఎన్ని గేదెలు ఉన్నాయంటే 4-5 గేదెలు ఎక్కువ ఉన్న పెద్ద చాకరీ అనిపించదు, మోయినంగా ఉంటాయి కాబట్టి చిన్నవి. కాకపోతే పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం తక్కువ.